తిరుపతి జిల్లా కోట మండలం వెంకన్నపాలెం తన నివాసంలో మాట్లాడిన కనుపూర్ జగదీష్ పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మాజీ మంత్రి విడదల రజనీ గారి పట్ల పోలీసులు వ్యవహరించిన తీరును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ కనుపూర్ జగదీష్ ఖండించారు.
మాజీ మంత్రి వర్యులు బీసీ మహిళా విడదల రజనీ గారి పట్ల పోలీసులు తీరు అమానుషంగా ఉందని కనుపూరి జగదీష్ తెలియజేశారు. ప్రభుత్వం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి తను రెడ్ బుక్ లో రాసుకున్న రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారని వారు వ్యక్తం చేశారు. పూర్తి విషయాలు ప్రగతి న్యూస్ ఛానల్లో వీక్షించండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కాబోతున్న ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా అమలు చేయకుండా ప్రజలను గాలికి వదిలేసి వైసీపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను, అలాగే అభిమానులను కొట్టడం, చంపేయడం లేదా అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయించడమే పరిపాలనగా కొనసాగిస్తూ ఉంది. అయితే నిన్నటి రోజున శనివారం రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు విడదల రజనీ గారు తన నియోజకవర్గంలో కొంతమంది వైసీపీ నాయకులను పరామర్శించి వెళ్ళి రిటర్న్లో వస్తుండగా పరామర్శించిన వస్తున్న వాళ్ళ ఇంటి దగ్గర బయట రజనీ గారు తన కారు ఎక్కుతున్న సమయంలో రజనీ గారి వెంట ఉన్న శ్రీకాంత్ రెడ్డి గారిని, వైసీపీ నాయకులు అయినటువంటి శ్రీకాంత్ రెడ్డి గారిని పోలీసులు బలవంతంగా అరెస్టు చేసేందుకు హడావుడి చేస్తుండగా అది గమనించిన మాజీ మంత్రి రోజా రజనీ గారు ఎందుకు శ్రీకాంత్ రెడ్డి గారిని అరెస్టు చేస్తున్నారు అని పోలీసులను కోరగా, కేసులు ఉన్నాయి, అరెస్టు చేస్తున్నాము, చేయాలి అంటూ బలవంతంగా సిఐ గారు శ్రీకాంత్ రెడ్డి గారిని అరెస్టు చేస్తున్నారు. రజనీ గారు సుబ్బారాయుడు గారు అయినటువంటి సిఐ గారిని, సుబ్బరాయుడు గారిని, వారి సిబ్బందిని మా నాయకులను ఎందుకు అరెస్టు చేస్తున్నారు, నేను వస్తాను పోలీస్ స్టేషన్కి, ఏ కేసు నమోదైందో చెప్పండి, అతని తప్పుంటే నేను అక్కడే వదిలేసి వెళ్ళిపోతాను అని సిఐ గారిని కోరగా సిఐ గారు మాకు ఒత్తిడి ఉంది అంటూ మాట్లాడుతూ ఒక మహిళని కూడా చూడకుండా ఏమాత్రం ఆ మంత్రి గారికి విలువ ఇవ్వకుండా, ఆ మాజీ మంత్రి అయినటువంటి మహిళకు ఏమాత్రం మంత్రి అని కూడా విలువ ఇవ్వకుండా, మహిళ అని విలువ ఇవ్వకుండా అసభ్యకరంగా ప్ర మాట్లాడుతూ మీపై కూడా కేసులు పెడతామని బెదిరించడం చాలా బాధాకరం. అసలు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నాడు. విషయం అసలు ఆ సిఐ గారు ప్రవర్తన చూస్తూ ఉంటే అతను గవర్నమెంట్ ఉద్యోగ లేక టీడీపీ పార్టీ కార్యకర్త అనేది క్లారిటీగా దాంట్లో అర్థమవుతూ ఉంది. ఎవరికి ఒక ప్రభుత్వ ఉద్యోగి, మాజీ మంత్రి అని కూడా చూడకుండా అలా చ అసభ్యకరంగా మాట్లాడడం చాలా బాధాకరం. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసాం. ఎప్పుడూ కూడా మహిళలకి ఇలాంటి అవమానాలు, అక్రమ కేసులు, కొట్టడం, తిట్టడం, బెదిరించడం అలాంటివి ఎక్కడా జరగల. దిశ చట్టాన్ని, మరెన్నో మహిళల కోసం అనేకమైన మంచి చట్టాలను తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు చూస్తూ ఉంటే గతం పరిపాలనలో ఎన్నో మంచి పథకాలను, సంక్షేమ పథకాలను కానీ అట్లాగే మంచి చట్టాలను కానీ మహిళల కోసం తీసుకొచ్చిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరువు అయిపోయింది. అసలు ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ఈ ప్రభుత్వ పరిపాలన కొనసాగుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్న, గత ఐదు కారు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి అరాచకాలు జరగల. మీరు వచ్చి సంవత్సరం కూడా కాకపోతే ఇలాంటి అరాచకాలు, ఇలాంటి దౌర్జన్యాలు, అక్రమ కేసులు బనాయించడం, మహిళలను కూడా చూడకుండా పోలీసుల్ని అడ్డు పెట్టుకొని అసభ్యకరంగా మాట్లాడించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఈ ఈ ఇలాంటి సంఘటనలన్నింటినీ కూడా ప్రజలు చాలా చక్కగా గమనిస్తూ ఉన్నారు. త్వరలోనే స్థానిక ఎన్నికలు ఉన్నాయి. అలాగే జమిలీ వస్తే జమిలీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు బ్రహ్మరథం కట్టబోతా ఉన్నారు. ఇలాంటి అరాచకాలన్నింటినీ కూడా ప్రజలు చక్కగా గమనిస్తూ ఉన్నారు. తగిన బుద్ధి చెప్పేదానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించేందుకు ప్రజలు కన్ఫామ్గా గెలిపించేందుకు ఉన్నారని తెలియజేస్తూ జై జగన్.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.